అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తను తీసుకొచ్చింది. మరి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేసింది. తాజాగా మరొక ఆరు వేల రూపాయలను విడుదల చేస్తే ఇరవై వేల రూపాయల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. కాబట్టి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులను తీసుకోవడానికి మీకు కొన్ని అర్హతలు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్దేశించింది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పి మన కూటమి ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు రెండు విడతల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా పద్నాలుగు వేల రూపాయలను జమ చేయడం జరిగిందని, తాజాగా మరొక ఆరు వేల రూపాయలను కనుక జమ చేస్తే ఇరవై వేల రూపాయలను జమ చేసినట్లు అవుతుందని చెప్పడం జరిగింది. మరి దీంతో పాటుగా రైతులకు పంట నష్టపరిహారం డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం ద్వారా కూడా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి పంట నష్టపరిహారం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందాలనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే పంట నష్టపరిహారం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందాలనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రైతులకు అనేక పథకాలను విడుదల చేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రతి పథకాన్ని కూడా చాలా సమర్థవంతంగా రైతులకు ఇక్కడ విడుదల చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కనుక ఇలా అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయిపోవడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు ఎవరైతే పొందలేకపోతున్నారో వారు కనుక వీడియోను లాస్ట్ వరకు చూస్తే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక దీంతో పాటుగా మీకు దీంతో పాటుగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ఎలా లబ్ధి పొందాలనే విషయం కూడా మీకు ఇక్కడ తెలియడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు కూడా వీడియో లింకును షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడు మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ను. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది.
దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరి ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఇక మూడు సార్లలో ఇప్పటికే రెండు సార్ల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. తొలిసారి ఏడు వేలు ఇచ్చారు, రెండోసారి కూడా ఏడు వేలు ఇచ్చారు. ఇక ఈ మూడోసారి మనకు ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ను చేసుకోవడం ద్వారా మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఆల్రెడీ ఇప్పటికే రెండో విడత డబ్బులు తీసుకున్నటువంటి వారు కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు అర్హుల లిస్టులో పేరుందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు నమోదయ్యాయా లేదా అనేది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి మీ రైతు సేవా కేంద్రాలను సంప్రదించి, మనకు ఇప్పుడైతే అవకాశం లేదు అప్లై చేసుకోవడానికి, ఒకసారి వ్యవసాయ సహాయకులను సంప్రదించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందో లేదో తెలుసుకుని అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ లేదా వన్ బి జిరాక్సు, అలాగే మనకు ఆధార్ కార్డు జిరాక్సు, బ్యాంక్ ఖాతా జిరాక్స్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి ఉంటేనే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అంటే అప్లై చేసుకోవడానికి ఇవి ప్రాథమికంగా అవసరం. అలాగే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దాంతోపాటుగా ఖచ్చితంగా బ్యాంకు ఖాతాకు కూడా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీరు డబ్బులు పొందవచ్చు. మరి గత రెండో విడత డబ్బులు పొందినటువంటి వారికి అర్హుల లిస్టులో పేరుందా లేదా తెలుసుకోవాలి అంటే మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా కనుక ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అట్లా మీరు చెక్ చేసుకోండి లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి. ఇక రెండో చూసుకుంటే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ కూడా బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అడుగుతుంది.
అక్కడ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుందన్నమాట. మరి దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా మీరు లబ్ధి పొందొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఇది చాలా ఉపయోగపడేటువంటి పథకం. ఎందుకంటే ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి సంవత్సరము కూడా పెట్టుబడి సాయం అనేది అందుతుంది. ఈ పంట పెట్టుబడి సాయం వల్ల మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ లబ్ధి పొందొచ్చు అనమాట. మరి పంట పెట్టుబడి సాయాన్ని ఈ విధంగా మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు లబ్ధి పొందలేరన్నమాట. మరి గుర్తుపెట్టుకోండి, ఇవి అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వేసినంత మాత్రాన రైతులకు మేలు జరిగిపోదు, రైతుల కష్టాలు తీరిపోవు. మరి పంటలు నష్టపోయినప్పుడు కూడా రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పే ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం పంట నష్టపరిహారం విడుదలకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు, అంటే వరి పంటకైతే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని, అరటి పంట అంటే వాణిజ్య పంటలు ఏవైతే ఉంటాయో ఈ వాణిజ్య పంటలకు హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి నష్టపరిహారం మాత్రం అన్ని జిల్లాల రైతులకు రాదు. కేవలం మొన్న తుఫాన్ వచ్చి ఏ జిల్లాల్లో ఎక్కువ నష్టం జరిగిందో ఆ జిల్లాల్లోని రైతులకు మాత్రమే అక్కడ వ్యవసాయ సహాయకులు ఇప్పటికే ఆల్రెడీ రైతుల నష్టాన్ని అంచనా వేసి వాళ్ళు ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. మరి ఆ నివేదిక ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంట నష్టపరిహారం ద్వారా మీరు లబ్ధి పొందాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్పుడే మీరు ఈ పంట నష్టపరిహారం ద్వారా లబ్ధి పొందేటువంటి ఛాన్స్ని అయితే మీరు కలిగి ఉంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు, అలాగే పంట నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలనైతే తప్పనిసరిగా తీసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటే పర్వాలేదు, కానీ ఒకవేళ లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సిద్ధంగా ఉండి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టడం మర్చిపోవద్దు.